శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏ ప్రాణి అయినా సరే మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తిన తర్వాత అతడికి ఈ జన్మలో వచ్చిన స్నేహమైనా సరే, ఎవరితో కలిగిన శత్రుత్వమైనా సరే అది కర్మని బట్టే జరుగుతుంది. దీన్ని బట్టి కర్మ ఎప్పటికీ శాశ్వతం అని చెప్పబడుతుంది. దీని వలన ఈ సమస్త ప్రపంచం అంతా కూడా సాధారణమని అందరూ భావిస్తారు. ఈ ప్రపంచము ఎప్పుడూ ఉండిపోయేదా లేక ఎప్పటికీ ఉండిపోయేది కాదా అని ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు మునులు, ఋషులు, దేవతలు వీరంతా కూడా. కానీ వీరందరికీ ఇప్పటికీ కూడా తెలియలేదు ఇది నిత్యమా కాదా అనే సంగతి. ఎందుకు అంటే మనందరం మాయా అనే ఒక సామ్రాజ్యంలో ఉన్నాము. దాన్ని జయించటం ఎవ్వరి వల్ల కాదు. ఎంతో మహా తపస్సులు తపోనిష్ఠులైన ఋషులు మునుల వల్ల కూడా కాదు. ఇంకా మానవ మాత్రం మనమెంత? కర్మ అనే బంధంలో చిక్కుకున్నవాడు ఎవడైనా ఈ జగత్తులో జీవితం మళ్ళీ పుట్టడం, చనిపోవటం, పుట్టడము, చనిపోవటం, కష్టాలు, సుఖాలు ఇవన్నీ అనుభవించాల్సి వస్తుంది. ప్రాణులు ఎవరైనా కూడా మనుషులకి జన్మించవలసి వస్తుంది. జీవుడు ఒకవేళ పుట్టిన ప్రాణి ఎవరైనా తాను ఏమి చేయాలి అనేది తనే నిర్ణయించుకోగలిగితే అతడు స్వతంత్రుడవుతాడు. ఆ స్థితి కలిగినప్పుడు అతడు ఎవరైనా సరే మనుషులలో పుట్టాలి అని ఎప్పుడూ కోరుకోడు. స్వర్గంలో ఎన్నో సంతోషాలను అనుభవించే సౌకర్యాలన్నీ వదిలిపెట్టి గర్భవాసాన్ని చేయాలని ఎవరు మాత్రం కోరుకుంటారు? పువ్వులతో ఆడుకుంటూ, వనాలలో విహారం చేస్తూ, నదులలో ఆహ్లాదకరంగా ఆనందభరితంగా స్నానాలు చేస్తూ ఎన్నో సంతోషాలను అనుభవిస్తూ జీవితాన్నంతా గడపాలనే ఆలోచనని వదిలేసి బుద్ధిమంతులు అయిన వారు ఎవ్వరూ కూడా ఒక గర్భంలో 10 నెలలు ఉండాలని ఎవ్వరూ అనుకోరు. అది కూడా గర్భంలో తలకిందులుగా పడుకొని ఉండాల్సి వస్తుంది. ఇది ఎవరికి ఇష్టమవుతుంది? ఎన్నో భావములు పలికించే సంగీతాలను, నృత్యాలను, వాయిద్యాలను వదిలి నరకంలో ఉండాలనే ఆలోచన ఎవరికి మాత్రం వస్తుంది? లక్ష్మీదేవి ప్రసాదించిన మధుర రసమైన అమృతాన్ని వదిలిపెట్టి ఎంతో దుర్గంధం వచ్చే గర్భవాసం చేయాలని ఎన్నో కష్టాలు అనుభవిస్తూ 10 నెలలు అక్కడే ఉండాలని ఎవ్వరూ కోరుకోరు. ఈ విషయాన్ని తెలుసుకున్న మునులు, ఋషులు వీరందరూ కూడా ఎంతో కఠిన తపస్సుని ఆచరిస్తూ మళ్లీ జన్మ పొందకుండా చేసుకుంటున్నారు. ఎన్నో రాజ్యాలను, భోగభాగ్యాలను అన్నిటినీ వదిలేసి వనాలకు వెళ్ళి ఎంతో నిష్ఠతో తపస్సు చేసుకుంటున్నారు. యోగ్యులైన బుద్ధిమంతులెవ్వరూ కూడా ఈ గర్భవాసాన్ని ఇష్టపడరు. వారు దీనికి ఎంతో భయపడిపోతారు. దీనిని వారెవ్వరూ కూడా కోరరు. గర్భంలో ఉండడం అంటే ఎన్నో క్రిమికీటకాలతో బాధపడుతూ ఉండడం. దయ లేకుండా వారిని అందులో ఎవరో కట్టివేసినట్టుగా అనిపిస్తుంది. గర్భవాసంలో సుఖమనేదే ఉండదు. ఒక కారాగారంలో పెట్టి ఇనప సంకెళ్లతో బంధించి వారిని ఒక గదిలో ఉంచినా వారికి కొంచెమైనా ఆనందం కలుగుతుందేమో. కానీ గర్భవాసంలో క్షణం ఉన్నా సరే అది వారికి ఎంతో బాధ కలిగిస్తుంది. 10 నెలల వరకు అక్కడే ఉండటం అంటే ఎంత నరకయాతన అనుభవించవలసి వస్తుందో. గర్భంలో నుంచి బయటికి వచ్చే సమయంలో కూడా ఆ జీవుడు ఎంతో బాధపడతాడు అక్కడి నుంచి రావటానికి.
అప్పుడు అతను ఆకలితో దాహంతో బాధపడుతూ ఏమీ చెప్పలేని స్థితిలో ఉంటాడు. తనకి తాను ఏదీ చేసుకోలేక, ఇతరులకి ఏదీ చెప్పలేక ఎంతో బాధకి లోనవుతాడు. దానిని పూర్తిగా అర్థం చేసుకోలేని తన తల్లిదండ్రులు అతడికి ఏదైనా రోగం వచ్చిందేమో అని మందులు వేస్తారు. దీనికి అతడు చెప్పుకోలేక దాచుకోలేక ఎంతో బాధని పడతాడు. కాబట్టి తెలివైన వాళ్ళు, బుద్ధి కలిగిన ఏ మానవుడైనా సరే సుఖాన్ని ఆశించేవారు తిరిగి జన్మించటానికి భూలోకంలో ఎవ్వరూ ఇష్టపడరు. దేవతలతో నిరంతరం సుఖ సంతోషాలను అనుభవించాల్సి రావటానికే వారందరూ ఇష్టపడతారు. అలాంటిది అవన్నీ వదిలేసి కష్టములు చేకూర్చే వాటిని ఎవరు కోరుకుంటారు? దేవతలు, మనుష్యులు, పశువులు వీరందరూ కూడా శరీరాన్ని ధరించి వారు చేసిన మంచి చెడులు ఏ కర్మనైనా తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. ఎన్నో తపస్సులు, యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు ఇవన్నీ చేసిన పుణ్య ప్రభావం వలనే మనుషుడు ఇంద్రుడిగా మారగలుగుతాడు, ఇంద్ర పదవిని పొందగలుగుతాడు. ఆ పుణ్యము ముగిసిపోతే ఆ తరువాత ఇంద్రుడు కూడా భూమి మీదకే వచ్చి చేరతాడు. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. భగవంతుడు శ్రీమన్నారాయణుడు రామావతారం ధరించినప్పుడు ఆ స్వామికి సహాయం చేయటానికి దేవతలందరూ కూడా వానరులై కోతి రూపంలో ఈ భూమి మీద పుట్టాల్సి వచ్చింది. శ్రీకృష్ణుడు కూడా సహాయం చేయటానికి ఎంతోమంది దేవతలు యాదవుల రూపంలో పుట్టారు. ఈ విధంగా ఆ దేవతలందరూ ఎన్నోసార్లు మనుషుల గర్భంలో నుంచి రావాల్సి వచ్చింది. బ్రహ్మదేవుడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుణ్ణి ధర్మరక్షణ కోసం భూమి మీద పుట్టమని ప్రార్థించగా ఆ స్వామి వచ్చి భూమి మీద అవతరించారు. రథంలోని చక్రాలు రథము కదిలేటప్పుడు ఎలా తిరుగుతాయో భగవంతుడి అవతార చక్రాలు కూడా అలా తిరుగుతాయి. రాక్షసులను సంహరించి దేవతలకు, మానవులకు అందరికీ మంచిని చేకూర్చటమే ఆ స్వామి యొక్క ముఖ్య కర్తవ్యం. ఎన్నోసార్లు ఆ స్వామి తన అంశలతో ఈ భూమి మీద పుట్టి మనుషులకి దేవతలకి ఎన్నోసార్లు సహాయం చేశారు. నేనిప్పుడు శ్రీకృష్ణావతారం గురించి, పరమ పవిత్రమైన కథ గురించి నీకు చెబుతాను. ఆయన భూమి మీదకి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఆ కథ ఏమిటి, ఆయనకు తల్లిదండ్రులుగా ఉన్న దేవకీ వసుదేవులు వారి చరిత్రలు ఏమిటి, వీటన్నిటి గురించి పూర్తిగా వివరిస్తానని వ్యాస మహర్షి జనమేజయునితో అంటున్నారు. ఆయన ఇంకా ఏం చెప్పారు? ఆయన చెప్పిన పరమ పవిత్రమైన కృష్ణావతార చరిత్ర గురించి వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు వీడియో లెంతీగా కావాలన్నా, కాస్త లెంత్ తక్కువగా ఉండాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.